ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నా ఒక అమ్మాయిని.
నేను కూడా నీకు త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నా.
అరే! అంకుల్ లేరా నీకు?
అంకుల్ వద్దు నాకు, నువ్వే కావాలి.
అంకుల్ లేరా నీకు?
అంకుల్ వద్దు నాకు, నువ్వే కావాలి. బిజీ అని కాదు, తనని కాదు, నాకు అక్కడ బోల్డ్ అంత ఆస్తుంది, మన ఇద్దరం పెళ్లి చేసుకో. నాకు నువ్వు తప్ప ఎవరు వద్దు, నువ్వు నాకు కావాలి. నువ్వు చేసుకోకపోయినా నిన్ను వదలను, నువ్వే కావాలి.
ఓకే. ఓకే. ఓకే.
అంటే దొరుకుంటే ప్రపంచాన్ని మొత్తం దున్నేసాను. ఆస్తికి ఆస్తి, సుఖానికి సుఖం. ఛాన్స్ మిస్ చేసుకో మాకురా బాబు.
అరే! ఆగురా.
లవర్ ఉందని తెలుసు నాకు, అన్నీ తెలుసు, కానీ దాన్ని వదిలేస్తే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం.
ఆ! ఓకే. చ ఏ వదిలేయటం గిదిలేయటమే.
ఎలాగైనా మాట్లాడతా ఈరోజు, మాట్లాడకుండా అయితే వదలను. ఈరోజు ఎలాగైనా వాడిని నన్ను ఏ నిన్నే
ఎవరు?
ఏ మర్చిపోయావా?
ఓకే. ఓకే.
అదే నీకు గుర్తున్నాను కదా.
ఏ ఆ! ఓకే. ఓకే. ఇక్కడ ఉంటారు గదా! మ
ఇక్కడ ఉండడం కాదు, రెండు సంవత్సరాల నుంచి నిన్ను చూస్తున్నా.
అవునా?
అవును, నిన్ను లవ్ చేస్తున్నా.
ఆ!
ఆ, కానీ నీతో చెప్దామంటే నువ్వెప్పుడూ నాకు లేదు. ఇప్పుడు ఇప్పుడు చెప్తా, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
అదేంటి?
నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను నిన్ను ఎప్పటి నుంచో చూస్తున్నా. నీకు నా గురించి ఎప్పుడు చూసినా నీ ఆలోచనలే. కళ్ళు మూస్తే నువ్వే, కళ్ళు తెరిచినా నువ్వే, ఎటువైపు చూసినా నువ్వే కనిపిస్తున్నావు.
ఏ ఎవరు?
ఒక్కసారి
ఏమోరా నాకు కూడా తెలియదు. మానసం.
తెలీదా?
అంటే చూస్తుంటా కానీ లవ్వు గివ్వు.
అదే తెలీదు. అవును తెలీదు.
ఆ! అవును.
ఇప్పుడు చెప్తున్నా, వీడంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు చూడు ఒకసారి నీ పేరు కూడా పచ్చబొట్టు వేసుకున్నాను నేను.
ఏ ఏంది ఇదంతా? ఎప్పుడు జరిగింది ఇదంతా?
అరే! నాకు తెలియదు మామ. నేనిట్లా ఎళ్ళిపోతుంటే చూస్తుంటా. కాపోతే ఏమో నార్మల్‌గా మాట్లాడిద్దంతే.
నీకు తెలీదు. ఓకే ఒక్క నిమిషం, నీకు తెలీదు కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం.
అవునా?
అవును, నాకు వచ్చిన సంబంధాలన్నీ కూడా పోగొట్టుకున్నా నీకోసం. నిన్ను పెళ్లి నిన్ను పెళ్లి చేసుకోవాలని.
అ అలా ఎందుకు జేసినావు? అవును. నాకు చెప్పాలి గదా!
ఆ నువ్వు చెప్దామంటే నాకు నువ్వు దొరకలేదు. చూడు నాకు నువ్వంటే ఇష్టం, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాము.
అవును. అయ్యో! పెళ్లి గిల్లి లే అసలు పెళ్లి ఏంటి?
పెళ్లి దాకపోయింది ఏంటి మ్యాటర్?
నేనేదో ఫ్రెండ్లీగా మా చూస్తున్నా మాట్లాడదాం పిలిచారు గాని వచ్చినా. పెళ్లేంటి మళ్ళీ?
సరే పిలిచారు వచ్చారు కదా, నేను చూడు నీకోసం ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసి నేనేం బాగాలేదా? ఎందుకు నన్ను లవ్
మీకేం బానే ఉన్నారు.
ఉన్నారు?
అవును. మీరు బానే ఉన్నారు గదా! నన్నెందుకు ట్రై చేస్తుర్రు?
ఒక్కసారి నా మాట విను.
ఆ! చెప్పండి.
నువ్వు ఒక్కసారి నీకు లవర్ ఉందని తెలుసు నాకు, అన్నీ తెలుసు, కానీ దాన్ని వదిలేస్తే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం.
ఆ! ఓకే. చ ఏ వదిలేయటం గిదిలేయటమే. అరే మామ ఏంటి మామ?
అరే ఏంది నీకు లవర్ ఉందని తెలిసి కూడా మళ్ళీ ఆంటీని ఎప్పుడు చూసావురా?
అరే! నేనెప్పుడు జూసినారా? ఇటు నుంచి ఎళ్ళిపోతుంటే చూస్తా ఉంటది ఆంటీ.
మరి ఇంతగానంగా పెళ్లి అది ఇది అంటుంది,
నేను
అరే అవును, ఒకటి నీకు నా ఇంత చెప్తున్నా, నా లవ్ నీకు అర్థం అవ్వట్లేదా?
మరి పెళ్లి అంటుంది కదరా.
అవును. ఓకే. నేను చెప్పిందాకా ఇంటావా? నాకు లవరుంది. నేను త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నా ఒక అమ్మాయిని.
నేను కూడా నీకు త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నా.
అరే! అంకుల్ లేరా నీకు?
అంకుల్ వద్దు నాకు, నువ్వే కావాలి.
ఒడి అమ్మ, ఇదేంట్రా బాబు, అంకుల్ వద్దంటే నువ్వే కావాలంటుంది.
ఏంట్రా? అదేంటి అంక్
ఏం
నాకు
అంకులేమా
చేసావురా?
అంకుల్ వద్దు, నువ్వే కావాలి.
అంకుల్ ఏం చేస్తుంటాడేంటి?
అంకుల్
అయ్యో! అంకుల్ ఏం చేస్తుంటాడేంటి?
అంకులు ఎప్పుడూ దుబాయ్కి పోతుంటారు. అయినా నాకు అంకుల్ కాదు, అదేంటో నిన్ను చూడగానే నువ్వే ఇష్టపడ్డావు.
హ్మ్.
అంకుల్ నాకు గుర్తు రావట్లా, నువ్వు తప్ప అట్లా ఎవరూ లేరు.
అవును. నేం నే మీరు బానే ఉన్నారుగా. మీకేం ఫిజిక్స్ మంచిగున్నారు. మళ్ళీ నన్ను లాగేసి అయ్యయ్యో!
అందుకే మరి పెళ్లి చేసుకుందాం రా.
పెళ్లి గిల్లి వద్దు, వద్దు, వద్దు. దగ్గరకి రాకండి మీరు ఫస్ట్.
మరి బాగున్నాను అంటున్నా, నువ్వు ఎన్న
పెళ్లి దగ్గరికి ఎట్టపోయింది?
అవును.
తెలీదు.
బాగున్నారంటే పెళ్లి చేసుకుంటారా ఇంకా?
మరి నిన్ను డీప్ గా లవ్ చేస్తున్నా నేను.
నేను
అబ్బో
అయ్యో!
సిన్సియర్ గా లవ్ చేస్తాను.
ఒరే లవ్ ఏంటి పెళ్ళి ఏంట్రా, ఏం చేసావురా?
ఏమో మామ నాకు తెలియదురా.
మీ మీ ఫ్రెండ్ అంటే నాకు చాలా ఇష్టం. సో నా దగ్గర బోల్డ్ అని డబ్బులు ఉన్నాయిరా, నువ్వేం కష్టపడ అవసరం లేదు.
ఆ,
ఆ డబ్బులు నాకు మూడు మూడు కోట్లు ఉంది.
అబ్బో.
ఆ సరేనా, నీకు ఆ డబ్బులన్నీ ఇచ్చేస్తా, నువ్వు నన్ను బాగా చూసుకుంటే చాలు. నువ్వు లేకుండా నేను బతకలేను, ఎందుకంటే కళ్ళు మూసినా నువ్వే కనిపిస్తున్నావు, కళ్ళు తెరిచినా నువ్వే కనిపిస్తున్నావు.
రే మామ, ఇదేదో తేడాగుందిరా.
రే
తేడా ఏం కాదురా, అంటే నీకు నేను ఎలా కని
అంటే తేడా అంటే అది కాదు, మీకు పెళ్ళయ్యి మళ్ళీ నన్ను లవ్ చేస్తా పెళ్లి చేసుకుంటా ఆస్తిస్తా అంటుంటారు కదా.
నీ గురించి పచ్చపొట్టేసుకున్నా, నా హార్ట్ లో నిన్ను ఉంచుకున్నా, అయినా నీకు నా లవ్ అర్థం కావట్లేదా?
అరే నాకు తెలుసు మేడం నిన్ను సిన్సియర్గా లవ్ చేస్తున్నారా.
అయ్యో! అవును మామ.
పచ్చబొట్టు వేయించుకుంది, నిన్ను పెళ్లి చేసుకుంటా అంటుందంటే నువ్వేందిరా?
అరే నీకు తెలిసి కూడా ఎందుకు మాట్లాడతావు మామ?
అరే ఆడికి తెలిసింది, నీకు తెలియట్లేదా?
నాకు మీ
వాడికి తెలిసింది, నీకు
నాకు అర్థమైంది కదరా, నీకు అర్థం కాదు.
అరే మీ చెల్లి ఉందని తెలుసు కదరా.
తెలియట్లేదా? చెల్లి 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 ఏమైనా మంచిది అనుకున్నావా? తను కూడా ఇంకొక అబ్బాయితో లవ్ చేస్తుంది.
ఏ లేదు లేదు, నువ్వు నా లవర్ని అనుమానించకు.
కావాలంటే నీ తన ఫోన్ ని చెక్ చేసుకో, నువ్వు అది ఓకే అయితే తను వదిలేసి నన్ను లవ్ చేసుకో.
అరే
ఏంటి నువ్వు నా లవర్ని అనుమానిస్తున్నావా?
ఒకసారి తనది ఫోన్ ని చూడు, ఒకసారి చూసి తను బ్యాడ్ అనుకుంటే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, లేదా తను రైట్ అంటే నేదో రకంగా నేను ఉంటాను నీతో.
ఆ, ఆ. ఓకే ఓకే, నువ్వు దగ్గరకు రాకు, నేను ఒకసారి చెక్ చేస్తా.
అరే ఆంటీ నిన్ను బాగా ఇష్టపడుతుంది అనుకుంటారా?
ఆగు మామ, మీ చెల్లికి చేస్తా. ఈ రోజు ఏదో ఒకటి తేలిపోవాలి.
చూడు చూడు తన మెసేజ్ చూడు ఒకసారి చూడు, నీతో ఉంటూ ఎవరితో ఎలా మెసేజ్ చేస్తుందో చూసావుగా.
లేదు తనే తనేదో బిజీలో ఉండి ఉంటది.
నీకు నేను నచ్చానా లేదా? బిజీ అని కాదు, తనని కాదు, నాకు అక్కడ బోల్డ్ అంత ఆస్తుంది, మన ఇద్దరం పెళ్లి చేసుకో, నాకు నువ్వు తప్ప ఎవరు వద్దు, నువ్వు నాకు కావాలి, నువ్వు చేసుకోకపోయినా నిన్ను వదలను, నువ్వే కావాలి.
ఓకే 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 ఓకే, ఇదేదో ఆలోచించాల్సింది, ఎందుకంటే తను లవ్ చేసినా కాబట్టి కొంచెం ఆలోచిస్తా.
ఏ ఇంకేం ఆలోచించేది
ఒక వన్ వీక్ టైం ఇవ్వు నాకు.
చూడు
ఆలోచించేది ఏంద్రా బాబు అంతకన్నా ఆంటీ బాగుంది, నీకు కోట్లు వస్తుంది.
లేదు మామ, మళ్ళీ మీ చెల్లిని మోసం చేయలేను కదరా.
ఆలోచించు, నువ్వైనా చెప్పు, వీడికి ఎంత చెప్పినా కూడా అర్థం కావట్లేదు.
రే మా అమ్మ నాకే కానీ ఇలాంటి ఆంటీ దొరుకుంటే ప్రపంచాన్ని మొత్తం దున్నేసాను. ఆస్తికి ఆస్తి, సుఖానికి సుఖం. ఛాన్స్ మిస్ చేసుకో మాకురా బాబు.
అరే ఆగురా, నువ్వు కూడా తెలిసి తెలిసి మాట్లాడుతావే మామ, నాకు లవర్ ఉంది కదా.
నాకే కనుక ఈ ఛాన్స్ వచ్చింటే ఇంక అసలు బా.
చూడు వాడే నాకు ఫస్ట్ నచ్చుంటే వాడినే చేసుకుండేదాన్ని, కానీ నువ్వు తప్ప ఎవరిని నాకు ఎవరు నచ్చట్లేదు, నువ్వే ఉంటున్నావు నా కళ్ళ ముందు. నీ అది ఆలోచించు.
ఓకే ఆలోచిస్తా. పోయి పోయి యూబీలో పడాలంటే కొంచెం భయం వేస్తుంది.
ఆ? అంటే నేను ఊబా,
అంటే అది కాదు, ఆల్రెడీ నేను ఇలాంటి ఫేస్ చేసిన అంటే ఆ సముద్రాన్ని నేను ఈదలేను. సి నాకు ఒక వన్ వీక్ టైం ఇవ్వు.
నేను అందరిలా కాదురా, ప్రామిస్ చేసి చెప్తున్నా, అందరు అమ్మాయిలా కాదు.
సి సి నేను నమ్ముతా, కాకపోతే నాకు కొంచెం టైం ఇవ్వు.
నిన్ను టైం అంటే నేను ఎప్పటికైనా నువ్వు నన్నే చేసుకోవాలి, టైం ఇచ్చినా నీకోసం వెయిట్ చేస్తాను నేను, ఎంతవరకైనా వెయిట్ చేస్తా,
ఆ, ఓకే ఓకే
రే ఛాన్స్ మిస్ చేసుకో మాకు, ఇది ఇంక అసలు మళ్ళీ దొరకదు.
సరేనా? సరేనా, నీకోసం వెయిట్ చేస్తా.
సరే.
తనని ఎలాగో చెప్పేసి నాకు ఫోన్ చేయి, ఫోన్ చేసి మన ఇద్దరం పెళ్లి చేసుకొని ఎటైనా వెళ్ళిపోదాం, ఓకేనా?
ఓకే ఓకే, నాకు ఒక వన్ వీక్ టైము, నేను నీకు చెప్పేస్తా.
మరి ఇంతలా లవ్ చేస్తా, నా లవ్ని అర్థం చేసుకోరా?
ఆ,
సరే మరి
సరే బాయ్.
ఈ నెల అయినా పడేసా ఇంకా.
<laughs>